Hi friends, welcome to mydreamsworld. Kalyan వెళ్ళిన తర్వాత సంజయ్ లోపలికి వెళ్ళి బెడ్ మీద పడుకున్న సంయుతో, ఏంటి పొట్టి ఇంకా చిన్నపిల్లలా బిహేవ్ చేస్తున్నావు, వాడు ఇంటికి వస్తే ఇలాగేనా బిహేవ్ చేయడం అని అడిగాడు సీరియస్గా. సంయు లేవకుండా, నాకు నీ అంత మైండ్ మెచ్యూరిటీ లేదు అన్నది వెటకారంగా. తెలుస్తూనే ఉంది, అయినా ఎప్పుడూ ఇలాగే ఉంటా అంటే కుదరదు, టైంతో పాటు మనం కూడా మారాలి అని సంయు నడుంపై ఒక్కటి వేశాడు. అబ్బా అని నడుము రుద్దుకుంటూ, పో సంజయ్, నాకు మాత్రం కళ్యాణ్ అంటే ఫ్రెండ్గా ఇష్టం లేదా? వాడు మాత్రం నన్ను ఫ్రెండ్గానా చూశాడు. నీ టింగరీ, నేనేం కాదనలేదు, బట్ వాడు వెతుక్కుంటూ వచ్చాడు మన కోసం. వెతుక్కుంటూ ఏమీ రాలేదు, ఇదివరకు వచ్చాడుగా. ఏంటి సెట్ అయ్యరా? సంయు ఒళ్ళు విరుచుకుంటూ, నాకు నిద్ర వస్తుంది, కాసేపు పడుకుంటా, నువ్వు నీ వర్కౌట్స్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి లేపు అని ముసుగేసింది. సంజయ్ నెమ్మదిగా వచ్చి దుప్పటిలో దూరి, ఏంటి ఈ మధ్య వంట పని నాకు చెప్తున్నావు అంటూ నడుమిద గిచ్చాడు. సంయు రెండు చేతులు సంజయ్ చుట్టూ వేసి, ఒంటి పని నీదే వంట పని నీదే అంటూ నవ్వింది. నువ్వు బాగా ముదిరావు బుడ్డోడా అంటూ చెంప మీద ముద్దు పెట్టాడు. చిన్ను అంటూ స్వీట్గా పిలిచింది. అలా పిలిచావంటే నాకు ఏదో టెండర్ పెట్టావు. మీ ఫ్యామిలీని పరిచయం చేయి. తప్పదా? తప్పదు, వాళ్ళతోనేగా కలిసి ఉండాలి. సరే నెక్స్ట్ వీక్ వెళ్దాం. ఇవాళ ఏ? ఇవాళ మా ఆవిడ 2 పనులు చెప్పింది అంటూ సంయుని మీదకు లాక్కున్నాడు. పో, నాకు నిద్ర వస్తోంది అంటూ సంజయ్ మీద నుంచి లేచి పక్కకు జరిగింది. ఏంటి బుడ్డి, 4 సంవత్సరాల గ్యాప్ తప్పదు అంటూ సంయు చేయి లాక్ చేశాడు. కాలింగ్ బెల్ మోగుతోంది. ఎవడ్రా నాయనా, సండే రోజు మండేట్టు చేస్తున్నాడు అంటూ బెడ్ దిగాడు. సంయు నవ్వుతూ, సరే చిన్ను, చిన్న బెట్ మన ఇద్దరికి అనగానే, చెప్పు త్వరగా, కాలింగ్ బెల్ మోగుతోంది. ఆగురా రేయ్, ఆత్రంగా వస్తున్నా. హాహా, వచ్చిన వాళ్ళని 10 నిమిషాల్లో పంపితే ఇవాళంతా నువ్వు ఏం చెప్పినా చేస్తా. ఒకవేళ వెళ్ళకపోతే నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాలి. సరే కాసుకో, 10 కాదు 5 నిమిషాల్లో పంపుతా, నీ సంగతి చెప్తా అంటూ విజిల్ వేసుకుంటూ డోర్ తీశాడు. ఎదురుగా ఆది. నేనే ఓడిపోయా, వీడు 10 నిమిషాల్లో వెళ్ళడు. ఓ ఆది నువ్వా, రారా అన్నాడు. ఆది లోపలికి వచ్చి, ఏంటో సంజయ్, నువ్వు ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నావు, చూడటానికి బాధగా ఉన్నా రియల్లీ గ్రేట్ అని సోఫాలో కూర్చున్నాడు. లోపల మన పాప, ఏంటి హీరో ఇంకా రాలేదు అంటూ ఓడిపోయిన హీరో అంటూ ఆదిని చూసి షాక్తో నోరు తెరిచింది. దబుక్కున వెనక్కి వెళ్ళింది. ఆది జస్ట్ ఏ మినిట్ అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళాడు సంజయ్.
ఇతనేంటి ఈ టైంలో అన్నది చిన్నగా. సంజయ్ అంతకన్నా చిన్నగా, మనమిద్దరం కలిసిపోయాము అని నమ్మే వరకు మనల్ని వదలడు అంటూ హగ్ చేసుకున్నాడు. చుచుచూ పోమ్మా పో, ఏం చెప్తాడో విను, వెళ్ళాక లేపు అంటూ సంజయ్ని బయటకు తోసి దుప్పటి ముసుగేసింది. సంజయ్ కామ్గా వెళ్ళి ఆది పక్కనే కూర్చున్నాడు. సంయుక్త ఎక్కడా? తను నిద్ర లేవలేదు ఇంకా. Sanjay, actually I have a plan యార్, మీరు ఇవాళ ఫ్రీనే కదా అనగానే, ప్రాజెక్ట్ వర్క్ తప్ప ఏం లేదు. కొంచెం ఉన్నది, బట్ I will manage. చెప్పండి ఏంటి? మాకు ఒక ఫామ్ హౌస్ ఉన్నది, చాలా బాగుంటుంది. ఇలాంటివి మీతో అనొచ్చో లేదో, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా రొమాంటిక్ లుక్తో కట్టించాను. జున్ను కోసమా? ఈ 4 సంవత్సరాలలో మీరు సంయు చాలా పెయిన్ అయ్యారు అండ్ దూరంగా ఉన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మనం అక్కడికి వెళ్దాం. తను రాదు కదా. జున్ను చూసుకుంటా అన్నది. చూసుకోక ఏం చేస్తుంది? ఇప్పుడు బాల్ నీ కోర్టులో ఉన్నది. అయినా మీకెందుకు అంత శ్రమ? ఆది సంజయ్ చేయి పట్టుకుని, రియల్లీ యార్, I'm very sorry. నీ మీద కోపంతో నేనెంత మిస్టేక్ చేశానో తలుచుకుంటే చాలా గిల్టీగా ఉన్నది. అందుకే మీ ఇద్దరిని కలిపే వరకు నాకు అంటూ ఆగాడు. నిద్ర పట్టదా సోదరా? It's okay ఆది. మరి జనని ఏది? తను వస్తోంది, ఆన్ the way. మరి నేను కింద వెయిట్ చేస్తా, సమయం లేస్తే గొడవ చేస్తుంది అంటూ పైకి లేచాడు. అయ్యో నో ప్రాబ్లం, మీరుండండి, ఎటు జనని వస్తుంది కదా. పర్లేదు, నేను కింద వెయిట్ చేస్తా అంటూ కిందకి వెళ్ళాడు. ఏంటో సండే ఎంజాయ్ చేద్దామంటే అంటూ డోర్ క్లోజ్ చేసి సంయు దగ్గరకు వెళ్ళాడు. పాప డీప్ స్లీప్లో ఉంది. సంజయ్ నెమ్మదిగా దుప్పటి తీసేశాడు. చెవి దగ్గరకు వెళ్ళి కూ అంటూ అరిచాడు. సంయు దడుచుకుని లేచింది. సంజయ్ ఈ అంటూ పల్లికిలించాడు. సంయు దిండు తీసుకుని సంజయ్ని కొట్టి, నన్ను పడుకోని, రాత్రి పడుకో అంటూ ఆగి సిగ్గుపడింది. సంజయ్ తనని పైకి లేపి దగ్గరకు లాక్కొని, ఆ రాత్రి పో చిన్ను అంటూ సంజయ్ గుండెల మీద తలవాల్చింది. సంజయ్ తన జుట్టు సవరిస్తూ చెప్పు అన్నాడు హస్కీగా. రాత్రి నేను పడుకోలేదు అంటున్నా. నేను పడుకున్నానా అంటూ కళ్ళ మీద ఊదాడు. సంయు సంజయ్ చెవి పట్టుకుని, అందుకే నిద్ర వస్తోంది నాకు. లాభం లేదు పొట్టి, మీ బావగారు మన ఇద్దరిని కలిపి తీరుతా అని మంగయ్య శపథం చేశాడనుకుంటా అంటూ బెడ్ మీద వాలాడు. సంయు లేచి, మంగమ్మ శబ్దం అనుకుంటా, మగజెంట్ కదా, జెండర్ మార్చా. ఓ అదా, ఏంటంట? సంజయ్ విషయం చెప్పాడు. సంయు అది విని, అయితే మనమిద్దరం అక్కడికి వెళ్ళి రొమాన్స్ చేసుకోవాలంటనా? కాదే, తను చెప్పటానికి మొహమాట పడుతున్నాడు. మన ఇద్దరం అక్కడికి వెళ్తే పాత రోజులు గుర్తు చేసుకుని ఒకటవుతామని. హాహాహా, మనం ఈ ఇంటికి వచ్చింది అందుకేగా. అవుననుకో, తనకి తెలియదుగా. బట్ చూసావా తనలో ఎంత మార్పు. కాసేపట్లో డాక్టర్ పాప వస్తుంది నిన్ను ఒప్పించడానికి. సరే, స్వాతికి కాల్ చేయి రమ్మని. నాకు ఇంకో ఆలోచన వచ్చింది. ఏంటది? నీకు ఇప్పుడు చెప్పను, వెళ్ళాక చూద్దువు గాని, నువ్వు రెడీ అవ్వు అంటూ ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. మహేందర్ అంకుల్కి ఎవరో ఫుల్ డోస్ ఇచ్చారంట, చూద్దాం పదండి. ముందు రోజు మహేందర్ బ్యాంక్ మీటింగ్ కోసం ఒక ప్లేస్కి వెళ్ళాడు. మీటింగ్ అయ్యాక లిఫ్ట్ దిగి కిందికి వస్తూ దూరంగా ఒక ఆయన్ని చూశాడు. ఈయన గోకుల్ చంద్ర గారు కదా అనుకుంటూ ఆయన దగ్గరకు వెళ్ళాడు. ఆయన ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మహేందర్ ఫాస్ట్గా వెళ్ళి సార్ నమస్తే అనగానే ఆ మహేందర్ గారు అంటూ వచ్చాడు. ఎలా ఉన్నారు? చాలా బాగున్నాను, మీరు? ఏదో ఉన్నాలేండి. మీకు అభ్యంతరం లేకపోతే కాస్త ఎక్కడైనా కూర్చొని మాట్లాడుకుందామా? తప్పకుండా రండి, పక్కనే మా రెస్టారెంట్ ఉన్నది అంటూ ముందుకు నడిచాడు. గోకుల్ కూడా ఆయన వెనకే నడిచాడు. ఇద్దరు రెస్టారెంట్లో ఏసీ సెక్షన్లో కూర్చున్నారు. మహేందర్ రావడం చూసి మేనేజర్ వచ్చి ఏం తెమ్మంటారు సార్ అని అడిగాడు. గోకుల్ గారు మీరు ఏం తీసుకుంటారు? మంచి స్ట్రాంగ్ కాఫీ చెప్పండి. 2 కాఫీ అనగానే అతను వెళ్ళాడు. నిజంగా ఆ రోజు మీరు సంయుకి పిలిచి మరీ ఆఫర్ ఇచ్చారు. తను రిజెక్ట్ చేసినా మీరు ఏమీ ఫీల్ అవ్వకుండా తను ప్రాబ్లమ్స్లో ఉంటే వచ్చి హెల్ప్ చేశారు. దానికి మీకు thanks చెప్పాలి. నాదేం ఉందండి, చేసింది నేనే అయినా చేయించిన వాళ్ళు వేరే అంటే. ఈలోపు కాఫీ వచ్చింది. మహేందర్ తాగండి అనగానే గోకుల్ తాగుతూ నైస్, సంయు అంతేనండి, ఏది చేసినా పర్ఫెక్ట్గా ఉండాలంటుంది. మంచిదే, అలా ఉండబట్టి ఈ పొజిషన్కి వచ్చింది. అవునండి, కెరీర్లో సక్సెస్ అయ్యింది, కానీ మ్యారేజ్ లైఫ్లోనే ఫెయిల్ అయింది. మా అమ్మాయి ట్రాప్ చేసి పెళ్లి చేసుకున్నాడు సంజయ్, తను క్రికెటర్. ఓ అందుకా వెనక ఉండి అంత హెల్ప్ చేశాడు. నాకు తనంటే ముందు నుంచి నచ్చడు. మహేందర్ గారు ఒకటి చెప్పండి, మంచి చెడు అనేది మీరు ఎలా నిర్ణయిస్తారు? వాళ్ళ ప్రవర్తనను బట్టి. ప్రవర్తన అనేది వయసుతో పాటు మారుతుంది. ఒక ఏజ్ వచ్చాక మెచ్యూరిటీ లెవెల్కి వస్తాము. అవునంటారా కాదంటారా? నిజమే.
మరి మీరు అనుకున్నదే నిజం అనుకుందాం. నాకు క్రికెటర్గా సంజయ్ గురించి తెలిసింది తక్కువ, బట్ సంయుక్త లవ్వర్గా చాలా ఎక్కువగానే తెలుసు. మహేందర్ ఫేస్లో ఫీలింగ్స్ చేంజ్ అయ్యాయి. Sir, I am born with gold spoon. మా నాన్నగారి నుంచి వచ్చిన ప్రాపర్టీస్ని ఇంకా పెంచాను. అయితే నా వారసత్వం అనేది నా పిల్లలకు రాలేదు. నాకు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వాళ్ళకి ఏం జరిగిందో మీకు తెలియదు, కానీ సంజయ్కి తెలుసు. సంజయ్కా? అతనికే. అది పక్కన పెడితే నా కూతురు మన సంయు ఏజే బీటెక్ చేసి ఎంఎస్ చేయడానికి రెడీ అయ్యింది. ఆ టైంలో తన లైఫ్లోకి వచ్చాడు రాజేష్ అని ఒక ఈడియట్. ప్రేమ అంటూ తన వెంట తిప్పుకుని ప్రెగ్నెంట్ చేశాడు. కనబడకుండా పోయాడు. ఫలితం నా కూతురికి అబార్షన్ అయ్యి పిచ్చిదయ్యింది అంటూ కళ్ళజోడు తీసి కళ్ళు తుడుచుకున్నారు. ఇంకా మా అబ్బాయి డ్రగ్స్కి అలవాటు పడి తన లైఫ్ని నాశనం చేసుకున్నాడు. ఇవన్నీ చూసుకుంటూ నేను బిజినెస్ మీద శ్రద్ధ పెట్టలేకపోయాను. ఫలితం టాప్ 3లలో ఉండాల్సిన నా రేటింగ్ కింద పడిపోయింది. నేను చాలా నిరాశ నిస్పృహలలో కూరుకున్నాను. అప్పుడు వచ్చాడండి సంజయ్. నా కూతుర్ని పిచ్చిదాన్ని చేసిన ఆ ఈడియట్ని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడేశాడు. నేను ఏం చేయాలో చెప్పాడు. నాలో కొత్త శక్తి తిరిగి వచ్చింది. నా పిల్లల జీవితాల్ని నేనే తిరిగి రాశాను. నా బిజినెస్ని తిరిగి డెవలప్ చేశాను. ఇప్పుడు చెప్పండి సంజయ్ గురించి. సరే గోకుల్ చంద్ర గారు, మీరు చెప్పినట్లే అతను మంచివాడైతే నా కూతురు కెరీర్లో డౌన్ అయినప్పుడు ఎందుకు రాలేదండి? నా కూతురు తన కోసం ఎంత చేసిందో మీకు తెలియదు. అలాంటిది తను కష్టాల్లో ఉన్నప్పుడు తను రావాలి కదా అన్నాడు కోపంగా. సార్, మీరు ఎంతసేపు సంజయ్లోని చిన్నతనం దగ్గరే ఆగిపోయారు. మీ ప్రాబ్లం ఏంటో తెలుసా? సంజయ్ మీకు ముందు నుంచి నచ్చలేదు. ఎంతోమందికి నచ్చిన సంజయ్ మీకు నచ్చలేదంటే కారణం మీ ఈగోనే. మహేందర్ మొహం మార్చేశాడు. ఏమన్నారు? మీ కూతురు కష్టాల్లో ఉంటే రాలేదు అనేగా? మీ కూతురి లైఫ్ని కష్టాల్లోకి తోసింది మీరు. మహేందర్కి పేలింది. నాతో పెద్ద పరిచయం లేకుండానే నా ప్రాబ్లం సాల్వ్ చేసిన వాడు తను ప్రాణంగా ప్రేమించే తన భార్య కష్టాల్లో ఉంటే రాడని ఎందుకు అనుకున్నారు? వచ్చాడా అంటూ అడిగాడు షాక్తో. గోకుల్ గారు సంజయ్ గురించి మొత్తం చెప్పాడు. అంతా విని మహేందర్ అంకుల్ ఫేస్లో నెత్తుటి చుక్కలేదు. Full shock. Sir, సంజయ్ని కోపంతోనో పంతంతోనో చూడకండి, ప్రేమతో చూడండి. తను ఒక అద్భుతం. ఆ విషయం మీ ఇంట్లో వాళ్ళకి అర్థమైంది. మీరు అర్థం చేసుకోవాలని కూడా సంజయ్ అనుకోడు. ఇంకా మీ గురించి తను ఏనాడు నాకు చెప్పలేదు. సంయు వచ్చి చెప్పింది నన్ను కలిసి. తను ఎందుకు వచ్చిందో తెలుసా? తను సాధించిన దానికి అంతా సంజయ్నే కారణం కాబట్టి సంజయ్కి తన ప్రాపర్టీస్ మొత్తం ఇచ్చేయాలని, అందుకోసం నా హెల్ప్ కోసం వచ్చింది. మహేందర్కి మళ్ళీ పేలింది. ఇప్పుడు మీరు కూర్చున్న రెస్టారెంట్కి ఓనర్ మీరు కాదు, సంజయ్నే. అది కూడా తనకు ఇంకా తెలుసో లేదో మరి.
మీ కూతురిపై ప్రేమ అనుకుని మీరు తన పక్కనే ఉంటూ తన లైఫ్ని రిస్క్లోకి తోసేశారు. కానీ సంజయ్ అదే ప్రేమతో తన భార్య లైఫ్ని సేఫ్ జోన్లోకి తీసుకొచ్చాడు, దూరంగా ఉండి అంటూ పైకి లేచి, చివరగా ఒక మాట మహేందర్ గారు, అంత మోసం చేసిన వాడిని అల్లుడిగా యాక్సెప్ట్ చేశా. మరి మీకోసం ఎంతో చేసిన సంజయ్ని ఇంకెలా చూడాలో మీ సెన్స్కే వదిలేస్తున్నా నేను, వెళ్ళొస్తా అంటూ వెళ్ళిపోయాడు. మహేందర్ అంకుల్కి ఏం అర్థమయ్యిందో ఎంత అర్థమయ్యిందో నాకు తెలియదు. కానీ గోకుల్ అంకుల్ని కావాలనే పంపింది మన పాప. ఇక్కడ జనని కారు దిగగానే కార్తిక్ కూడా దిగాడు. ఆది, ఇదేంటి జున్ను ఒకదానే రమ్మంటే బామర్ది కూడా వచ్చాడు, రండి మీకోసమే వెయిటింగ్. నేను వస్తా అని మీకెలా తెలుసు? అది మన ఫ్యామిలీ ట్రిప్ కదా, గెస్ చేశా బామర్ది నువ్వు వస్తావని. అక్క నువ్వు ఆదిగారితో రా, నేను బావగారి దగ్గరికి వెళ్తున్నా అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. అదేంటి నన్ను ఆదిగారు అంటూ సంజయ్ని బావగారు అంటున్నాడు? అబ్బా, don't feel jealous baby, వాళ్ళిద్దరికీ పెళ్ళైంది కాబట్టి సంజయ్ని బావగారు అన్నాడు, మనకింకా అవ్వలేదుగా, అందుకే నిన్ను పేరుతో పిలిచాడు అంటూ కవర్ చేసింది. ఈ కార్తీక్ ఇంకెన్ని చేస్తాడో ఇవాళ. సంయు శారీ కట్టుకుంది. సంజయ్కి డ్రెస్ తీసింది. సంజయ్ కూడా రెడీ అవుతుంటే బెల్ మోగింది. సంయు వెళ్ళి డోర్ తీసింది. అక్క అంటూ లోపలికి వచ్చాడు కార్తీక్. రే రారా అంటూ లోపలికి తీసుకెళ్ళింది. కార్తీక్ లోపల రెడీ అవుతున్న సంజయ్ని చూసి బావగారు అంటూ వెళ్ళి హగ్ చేసుకున్నాడు. వచ్చావా question bank, hi Karthik, how are you అని నెమ్మదిగా తనని తోశాడు. కార్తీక్ సంజయ్ని చూసి వావ్ మీ షర్ట్ సూపర్ అంటూ చేతుకున్న వాచి చూసి ఇదెక్కడ తీసుకున్నారు? సంజయ్ సంయు వైపు చూసి మొదలెట్టాడు మీ వాడు అన్నట్లుగా చూశాడు. సంయు నవ్వుకుంటోంది. ఇది మీ అక్క గిఫ్టే, తనని అడుగు అంటూ క్రాఫ్ దువ్వుకున్నాడు. అక్క నాకెప్పుడైనా కొన్నావా అంటూ బొంగుమూతి పెట్టాడు. అబ్బో నీ దగ్గర ఈ సకులు కూడా ఉన్నాయా అంటూ డియో స్ప్రే చేసుకున్నాడు. సంజయ్ అంటూ సీరియస్గా పిలిచింది. కార్తీక్, జనని పెళ్ళికి నీకు కావలసినవన్నీ కొనిస్తా సరేనా? నువ్వు కాదు బావగారు కొనియాలి. అలాగేలే బామర్ది. జనని వచ్చి వాళ్ళ సంయుని చూసి ఇదేంటి నేను వచ్చేసరికి సీరియస్గా ఉంటావు, ఆది ముందు జీవిస్తావేమో నేను నిన్ను కన్విన్స్ చేయాలి అనుకుంటూ వచ్చాను, నువ్వేమో చక్కగా రెడీ అయ్యావు, ఆది ఏడి అని అడిగాడు సంజయ్. వస్తున్నాడు. ఇప్పుడు మీ ఇద్దరిని ఇలా చూస్తే డౌట్ వస్తుందేమో. డాక్టర్ పాప ఫోన్లో నచ్చ చెప్పాను అని చెప్పు, అది బావగారంటే అన్నాడు కార్తీక్. స్వాతి వాళ్ళు వస్తున్నారు అండ్ అనగానే నో అంటూ కళ్ళతో సైగ చేశాడు సంజయ్.
సంయు చూసేసింది. ఏంటి నీ సైగలు, ఏం ప్లాన్ వేశారు మీరంతా అంటూ మూతి ముడిచింది. సంజయ్ తన భుజంపై చేయి వేసి, ఏం లేదు పొట్టి, ఎటు వెళ్తున్నాంగా చూద్దు గాని. ఆది కాలింగ్ బెల్ కొట్టాడు. సరేరా ఆది వచ్చాడు అంటూ కార్తిక్ని తీసుకుని హాల్లోకి వెళ్ళింది. సంజయ్ సంయుని హక్ చేసుకుని, నేనేం చేసినా మన కోసమే అన్నాడు చెవిలో. తెలుసు, అందుకే I hate you అంటూ సంజయ్ని తోసింది. బుడ్డోడు ఇలా రెడీ అయితే నాకు చాలా ఇష్టం, పద పద అంటూ తోసింది. సంజయ్ వెళ్ళి ఆదితో నేను రెడీ అనగానే మన జున్ను సంయుని రెడీ అవ్వమని ఫోన్ చేశా, చూసొస్తా అంటూ లోపలికి వెళ్ళింది. ఆదిగారు ఎలా వెళ్దాం అని అడిగాడు కార్తిక్. నా క్యారవెన్ వస్తుంది, అందులో వెళ్ళిపోదాం అన్నాడు సంజయ్. స్వాతి ఎంట్రీ ఇచ్చింది విత్ ఫ్యామిలీ. ఇదేంటి నేనేదో ప్లాన్ చేస్తే వీళ్ళంతా రండి అని స్వాతి వాళ్ళ హబ్బీని రిసీవ్ చేసుకున్నాడు. సంయు ఏది అని అడిగింది స్వాతి. లోపల అంటూ చూపించాడు. స్వాతి లోపలికి వెళ్ళి ఏంటే ఈ సడన్ ప్లాన్ అని అడిగింది. ఆది నన్ను సంజయ్ని కలుపుతాడంట. అవునా? సంజయ్ గారు ఫోన్ చేసి అరగంట టైం, నువ్వు రావాలి విత్ ఫ్యామిలీ అన్నాడు. ఈలోపు ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. తనే శిశిర, మా ఆడపడుచు. ఇది సంయు, నీకు తెలుసు, తను జనని, మా ఫ్రెండ్ అంటూ పరిచయం చేసింది ఆ అమ్మాయికి. సంయుకి అర్థమైపోయింది సంజయ్ కళ్యాణ్ని ఒంటరిగా ఎక్కించడని. సంయు శిశిరతో హాయ్ అన్నది. సంజయ్ వచ్చి, మొదలెట్టారా మీ ఆడలేడీస్ ముచ్చట్లు, పదండి పదండి, డాక్టర్ బాబు తెగ హడావిడి చేస్తున్నాడు అనగానే వాళ్ళంతా బయటకు వచ్చారు. ఆది సంయు రావడం చూసి ముందే కిందకి జంప్ అయ్యాడు. అందరూ కిందకి వచ్చేసరికి ఎదురుగా కళ్యాణ్. మన పాప కోపంగా సంజయ్ వైపు చూసింది. సంజయ్ చూసి కూడా చూడనట్లు తల తిప్పేశాడు. నీ పని రాత్రికి చెప్తా, సేమ్ టు you. Caravan రాగానే అందరూ ఎక్కారు. ఆది శంకర్కి అడ్రస్ చెప్పాడు. లేడీస్ ఒకవైపు, జెంట్స్ మరోవైపు కూర్చున్నారు. అందరూ కబుర్లలో పడ్డారు. కార్తిక్ సంజయ్తో, బావగారు ఇదేంటి అదేంటి అంటూ బుర్ర తింటున్నాడు. ఆది ఇంకా మిస్టర్ స్వాతి వాళ్ళ హబ్బీ డాక్టర్ కావడంతో వాళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. కళ్యాణ్ మాత్రం ఇబ్బందిగా కూర్చున్నాడు. ఎదురుగా సంయు. సంజయ్ తనని పైకి లేపి రారా అంటూ వేరే రూంలోకి తీసుకెళ్లాడు. స్వాతి కూడా లేచి వెళ్ళింది. ముగ్గురు కూర్చోగానే సంజయ్ కళ్యాణ్తో, ఏరా మరో 3 గంటల్లో ఫ్లైట్ అని ఎందుకు అబద్ధం చెప్పావు? కళ్యాణ్ ఏం మాట్లాడలేదు. స్వాతి కళ్యాణ్ నెత్తి మీద ఒక్కటిచ్చి, రేయ్ ఇంకో నెల కూడా లేదు జనని పెళ్ళి, నువ్వు అటెండ్ అవ్వకుండా ఎక్కడికి వెళ్తావు అని అడిగింది. ఏంట్రా సైలెంట్తో చావు కొడుతున్నావు? అది అది సంయు. సంయు సంయు కోపంగా ఉంది కదా, తనని ఫేస్ చేయలేక. రే, సంజయ్ నిన్ను పిలిచిన కారణమే అది, సంయుకి నీ మీద కోపం పోగొట్టడానికి. అవునరా, సంయు సంగతి నీకు తెలుసుగా, కోపం వస్తే అంతే. ఏం చెప్తావో నాకు తెలియదు. మనం ఆది వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళాక సంయుని కన్విన్స్ చేయి అన్నాడు. మీ ఇద్దరూ ఉండండి, నాతో భయమా? ఆది చూడు, సంయు వస్తుందంటేనే జంప్ అవుతున్నాడు. అయినా కూడా తన ప్రయత్నం మానలేదు. నువ్వు అంతే, నన్ను అడిగితే ప్రేమైనా ఫ్రెండ్షిప్ అయినా మూడో వ్యక్తి జోక్యం అనవసరం. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ కట్ చేసింది నువ్వు, తిరిగి ఫెవికాల్ రాయాల్సిన బాధ్యత నీదే అన్నాడు. అవునరా, మరీ అంత భయపడకు అని వెళ్ళిపోయింది స్వాతి. పైకి లేచి రారా అన్నాడు సంజయ్. కళ్యాణ్ లేచి సంజయ్ని హగ్ చేసుకుని ఏడ్చేశాడు. ఏంట్రా ఇది? నేను కట్ చేసుకుంది సంయు ఫ్రెండ్షిప్ మాత్రమే కాదురా, నీది కూడా అని సంజయ్ని వదిలి తన చేయి పట్టుకుని, ప్రామిస్ రా, ఇంకెప్పుడు నిన్ను వదులుకోను అన్నాడు. ఇద్దరూ భుజాల మీద చేతులు వేసుకుని అందరి దగ్గరకు వెళ్ళారు. వీడు ఎవ్వరినీ వదలడు, నాకు తెలుసు, లవ్ you బంగారం. అందుకే చూడు, మా తమ్ముడు వాళ్ళ డాడీ నీకు సారీ చెప్తాడు వచ్చి. సంజయ్ కళ్ళతో ఏంటి అని అడిగాడు. సంయు తల అడ్డంగా ఊపి నవ్వింది. సంజయ్ కళ్ళతో నవ్వాడు. సంయు సిగ్గుపడుతోంది. స్వాతి జననితో, చూడు ఇంతమంది ఉన్నా వీళ్ళ ప్రేమ పరవశం. ఇక్కడ మన జున్ను వినే పరిస్థితిలో ఎక్కడుంది? ఆదిని చూస్తుంటే సీఏ పాప అయ్యో అని తల కొట్టుకుంది. గంట జర్నీ తర్వాత అందరూ దిగారు ఆది ఫామ్ హౌస్. అబ్బో, కోబ్రా డాక్టర్ పాప కోసం బాగానే కష్టపడ్డాడు. లోపలికి వెళ్ళగానే చుట్టూ చెట్లు, అక్కడక్కడ చైర్స్, ఫౌంటే, అక్కడక్కడ కుందేళ్ళు. అబ్బో, చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. అందరూ లోపలికి వెళ్ళారు. ఆది అందరితో ముందు బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అనగానే అందరూ డైనింగ్ హాల్లోకి వెళ్ళారు. దాదాపు 50 మెంబర్స్ ఒకేసారి కూర్చుని తినేంత టేబుల్. స్వాతి సంయు పక్క పక్కనే కూర్చున్నారు. ఆది సంజయ్తో, నువ్వు వెళ్ళి సంయు పక్కన కూర్చో అన్నాడు. అమ్మో తిడుతుందేమో అన్నాడు. ఇంతమందిలో తిట్టదులే అంటూ సంజయ్ని సంయు పక్కనే కూర్చోబెట్టాడు. తను జున్ను పక్కనే కూర్చున్నాడు. కార్తీక్ని రా అంటూ పిలిచాడు తన పక్కనే కూర్చోవడానికి. నేను మా బావగారి పక్కన కూర్చుంటా అంటూ సంజయ్ పక్కన కూర్చున్నాడు. సర్వెంట్స్ వచ్చి సర్వ్ చేస్తున్నారు. సంయు సంజయ్ వైపు కోపంగా చూసింది. ఏ పొట్టి, కళ్ళకి గోరింటాక్కని పెట్టావా? ఇంకా కోపంగా చూసింది. లేదు, కళ్ళు ఎర్రగా ఉంటేను వెవ్వెవ్వె అని వెక్కిరించింది. ఎందుకువే అంత కోపం? సంయు ఏం మాట్లాడలేదు. నీ నడుము నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది అంటూ తినటం స్టార్ట్ చేశాడు. సంయు నడుముని కవర్ చేసింది. అబ్బా, దాచే కొద్దీ ముద్దు వచ్చేస్తుంది, బుజ్జి నడుము అంటూ వెళుతూ నడుముపై రాశాడు. చిన్ను, ష్, ఏంటిది చుట్టూ ఇంతమందిని పెట్టుకుని? ఇక్కడ మనల్ని ఎవరన్నా గమనిస్తున్నారా? ఒకసారి చూడు.
కార్తీక్ సంజయ్ ఫోన్ తీసుకుని చూస్తున్నాడు. ఆది జున్ను ప్రేమగా ఏదో మాట్లాడుకుంటున్నారు. స్వాతి తన ఫ్యామిలీతో బిజీ. కళ్యాణ్ ఇంకా గిల్టీగా ఫీల్ అవుతూ ఏదో తినాలి కాబట్టి తింటున్నాడు. ఇక శిశిర ఫోన్ చూస్తోంది. సంయు సంజయ్తో, మొత్తానికి మీ ఫ్రెండ్ తెచ్చుకున్నావుగా, మన ఫ్రెండ్. ఎడమ చేత్తో గట్టిగా గిచ్చింది సంజయ్ చేతిని. సంజయ్ చేయి కమిలింది. అయ్యో సారీ అనగానే, ఎందుకు గిచ్చావుగా మళ్ళీ సారీ అంట, ముమ్ము ఇవ్వు, తొందరగా తిను ఇచ్చేస్తా అంటూ కన్ను కొట్టింది. సంజయ్ ఫాస్ట్గా తినేశాడు. సంయు నవ్వుకుంటూ తినేసింది. నాకోసం మీ అందరూ ఇక్కడికి వచ్చారు, చాలా హ్యాపీ. నీ మొహం, నా మొగుడు చెప్పాడని వచ్చారు పిచ్చి సన్నాసి. పాపం ఆది, సారీ యార్. ఆది గారు మీరు నాకెక్కడ చెప్పారు? నేనైతే మా బావగారు పిలిచారని వచ్చా అనేశాడు పెద్దగా. అది కూడా ఫోన్లో నుంచి తల ఎత్తకుండా ఇరికించేశాడు. అందరూ కార్తీక్ వైపు చూస్తున్నారు. కార్తీక్ ఫోన్లో తల దూర్చితే ఏం మాట్లాడతావో కూడా తెలియదు అని తిట్టింది జున్ను. కార్తీక్ చుట్టూ చూశాడు. ఆది పాపం. ఆది గారు మీ ఫామ్ హౌస్ చూపించండి అని సంజయ్ అనగానే, ఆ రండి రండి అంటూ లేచాడు. అందరూ తన వెనకే ఫాలో అయ్యారు. సంజయ్ స్వాతికి సైగ చేశాడు. సంయు గమనిస్తోంది. స్వాతి తల ఊపింది. ఆది సంజయ్ చేయి పట్టుకుని మరీ అన్ని రూమ్స్ చూపిస్తున్నాడు. కార్తీక్ సంజయ్ భుజంపై చేయి వేసి మరీ నడుస్తున్నాడు. బామర్ది, ఆ చెప్పండి బావగారు. ఏంటిది? Farm house. ఛా, నేను అడిగేది నీ చేతి సంగతి. ఓ అదా అంటూ సంజయ్ భుజం మీద నుంచి తీసి చేయి పట్టుకున్నాడు. సంజయ్ రెండు చేతులు ఖాళీ లేవు. సంయు స్వాతితో, ఏంటే సంజయ్ సైగ చేశాడు నీకు? కళ్యాణ్ గాడి సంగతి చూడమని. సరిపోయింది. సంజయ్ చెప్పాడని ఇవాళ మీ ఆడపడుచుని తెచ్చేశావు, రేపు పెళ్లి చేసేయంటే చేస్తావా? సంజయ్ చెప్పాడని కాదు, నీ విషయంలో తప్ప కళ్యాణ్ గాడు ఏనాడైనా ఎవరితో అయినా మిస్బిహేవ్ చేశాడా? పెళ్ళయిందని తెలిసి నాతో చేయలే. అబ్బా ఇప్పుడు వాడు మారాడే. అంతలోనే నేను నమ్మను, వాడు ఇంకేదో ప్లాన్తో వచ్చాడు. అలా అనిపించడం లేదు. సంయు ఏం మాట్లాడలేదు. ఆది అందరినీ పైకి తీసుకెళ్ళాడు. లోపల ఒక బెడ్రూమ్, వ్యూ సూపర్, మొత్తం వుడ్ వర్క్, చుట్టూ రొమాంటిక్ ఫ్రేమ్స్, గులాబీలో ఉన్న అన్ని కలర్స్ మొక్కలు వరుసగా ఆ రూమ్కి అటాచ్డ్ బాల్కనీలో ఉన్నాయి. కార్తిక్ సంజయ్తో, మీరెందుకు కట్టలేదు ఫామ్ హౌస్? కొంచెం టైం పడుతుంది. ఆది సంజయ్ చేయి వదిలి జున్నుకి సైగ చేశాడు. కార్తీక్, నువ్వు టేబుల్ టెన్నిస్ ఇంకా బిలియర్డ్స్ బాగా ఆడతావు కదా, పదా. ఆది, కళ్యాణ్, స్వాతి వాళ్ళ హబ్బీ నీతో ఆడతారు అనగానే, మరి బావగారు? ఆది కార్తీక్తో, నేను బావనే నీకు, పద అంటూ తోశాడు. అందరూ కార్తీక్ వెనకే వెళ్ళారు. సంజయ్ వస్తుంటే, మీరెక్కడికి బాస్? అసలు మీ ఇద్దరు మేమిద్దరము అనే నా ప్లాన్. మీరు నాకన్నా ఫాస్ట్గా ఆలోచించి వీళ్ళందరినీ తీసుకొచ్చారు. రూమ్ చూసారా ఎలా ఉందో? సంయుతో సంయుక్తో టైం స్పెండ్ చేయండి, గతం వదిలేయండి, గుడ్ లక్ అంటూ వెళ్ళిపోయాడు. సంయుక్త జైలు మాత్రం మిగిలారు. స్వాతి కళ్యాణ్తో, రే తను మా ఆడపడుచు, యూఎస్లో జాబ్ వచ్చింది, మీ స్టేట్లోనే టెక్సాస్లో. Hi I'm Kalyan. Hi I'm Sisira. Sisira టెక్సాస్లో ఎక్కడండి? శిశిర ఏదో కంపెనీ నేమ్ చెప్పింది. ఇంకా అలా అలా మాటల్లో పడ్డారు. జెంట్స్ ఆటల్లో బిజీ అయ్యారు. ఈ శిశిరాన్ని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయాలని సంజయ్ డిసైడ్ చేశాడు. దీనికి కళ్యాణ్ ఒప్పుకుంటాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.